బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ ఉంచలేదని సామాన్య ప్రజల నుంచి మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ రూపంలో కొన్ని వేల కోట్లు లాగేసుకున్న బ్యాంక్స్. గవర్నమెంట్ సెక్టార్లో అతిపెద్దదైన ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ ఉంచుకోకపోతే మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ వేయడాన్ని రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరంలో అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ ఉంచాలన్న రూల్ని ఎత్తివేసింది. అయితే అప్పటికే వేల కోట్ల రూపాయలు మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ రూపంలో సామాన్య ప్రజల నుండి లాగేసుకుంది ఎస్బీఐ బ్యాంక్. పబ్లిక్ సెక్టార్లోని పదకొండు బ్యాంకులు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు, అంటే గత మూడు సంవత్సరాలలో అకౌంట్స్ లో మినిమం బ్యాలెన్స్ ఉంచనందుకు మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ రూపంలో ప్రజల నుండి ఐదు వేల ఆరు వందల పద్నాలుగు కోట్లు లాగేసుకున్నాయి. అందులో ఆరు వందల ముప్పై మూడు కోట్లతో పంజాబ్ నేషనల్ బ్యాంక్ మొదటి స్థానంలో ఉండగా, మూడు వందల ఎనభై ఆరు కోట్లతో రెండవ స్థానంలో బ్యాంక్ ఆఫ్ బరోడా, మూడు వందల అరవై తొమ్మిది కోట్లతో మూడవ స్థానంలో ఇండియన్ బ్యాంక్స్ ఉన్నాయి. పబ్లిక్ సెక్టార్లోని పదకొండు బ్యాంక్స్ ఇన్ని వేల కోట్లు ప్రజల నుంచి లాగేసుకుంటే మరి ప్రైవేట్ బ్యాంక్స్ ఎన్ని వేల కోట్లు లాగేస్తుంటాయి? ప్రస్తుతం పబ్లిక్ సెక్టార్లోని Bank of Baroda, Canara Bank, Punjab National Bank, Indian Bank saving accounts pi minimum balance ఉంచాలన్న రూల్ ని తొలగించాయి. ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.